హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వచ్చి సండే రోజునండి. కొంచెం వీడియో పెట్టడానికి లేట్ అయిందనమాట, కొంచెం పనులుండి కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను, ఏమనుకోకండి. ఇంకెక్కడైతే మేము కార్తీక మాసం కాబట్టి ఎక్కడికైనా వెళ్దాం అనేసి అని అనుకున్నాము. ఇంకా పిల్లలు కూడా సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అనేసానంటే ఇంకా అంతర్వేది అయితే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. సముద్ర స్నానం కూడా చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఇటైతే వెళ్దాం అనుకొని అనుకున్నాము. చెల్లి వాళ్ళ హస్బెండ్ మాల వేసుకున్నారనమాట. వాళ్ళైతే స్వాములందరూ కలిపి బందర్ వెళ్దాం అనుకున్నారు సముద్ర స్నానం చేయడానికి. అయితే మేము ఇటు అంతర్వేది వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా అక్కాళ్ళ పిల్లలు, చెల్లాళ్ళ పిల్లలు, ఈ రాహుల్ వాళ్ళు పిల్లలందరూ ఉన్నారు కదా, ఇంకా మగోళ్ళు పెద్దోళ్ళు ఎవరు లేరు కదా అని చెప్పి ఇంకా పిల్లలతోటి కొంచెం సముద్ర స్నానం అంటే భయం కదా, ఇంకా అందుకని చెప్పి స్వాములు కూడాను ఇటు అంతర్వేది అయితే వాళ్ళు కూడా బయలుదేరుతామనేసి అని అన్నారు. ఇంకా స్వాములకైతే నేను భిక్ష అంటారు కదా, అది పెట్టుకుందాము ఒకసారి అని అనుకున్నాను. అయితే చెల్లి ఎలాగో ఇప్పుడు స్వాములందరూ వస్తున్నారు కదా పెట్టుకుంటాను అనేసి అని అన్నావు కదా, మరి ఏదైనా లంచ్ ప్రిపేర్ చేద్దు అనేసి అని అంటే సరే అనేసి అని ఇంకా చెల్లి అయితే పులిహోరను, దద్దోజనం, బూర్లు వేస్తానంది. ఇంకా నన్ను అయితే వెజిటేబుల్ తోటి బిర్యానీ చేసి ఉల్లిపాయలు ఇవి లేకుండాను కొంచెం రైతా అయితే ప్రిపేర్ చేయమనేసి అని అంది. అలాగే ఆలూ కర్రీ కూడా ప్రిపేర్ చేయమనేసానంటే నేను ఇంకా ఇవైతే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా వాటిని అయితే కొంచెం హాట్ బాక్స్లో అయితే సర్దేశాను, ఎందుకంటే స్వాములు కొంచెం మధ్యాహ్నం తినేసరికి వేడిగా ఉంటాయి కదా అని చెప్పి హాట్ బాక్స్లో పెట్టేసి ఇంకా మేమైతే బయలుదేరాము. ఇంకా వచ్చే దారిలోని భీమవరంలోని మావుళ్ళమ్మ గుడికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ స్వాములు కూడాను కొంతమంది అయితే అటు వెళ్ళారు. ఇంక ఇద్దరు స్వాములు కూడాను మాతోటే వచ్చారనమాట. ఇంకా వీళ్ళు కూడాను మావుళ్ళమ్మ గుళ్ళోనైతే దర్శనం అయితే చేసుకున్నారు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము అంతర్వేది అయితే బయలుదేరుతున్నాము. చక్కగా రూట్ మొత్తం కూడాను మొత్తం కొబ్బరి చెట్లేనండి. మరి ఇటువైపు కొబ్బరి తోటలు ఏమన్నా అనుకుంటా. మొత్తం రూట్ మొత్తం అయితే చక్కగా చాలా బాగుంది. నేనైతే అంతర్వేది వెళ్ళటం ఇదే ఫస్ట్ టైము. అక్కళ్ళు ప్రతి సంవత్సరం కళ్యాణానికి అయితే వెళ్తారనమాట. ఇంకా వాళ్ళతో వెళ్దాం అనుకుంటాను కానీ ఇంకా అప్పటికప్పుడు కుదరదు. ఇంకా ఇంకెలాగైనా బయలుదేరైతే వస్తున్నాము. మొత్తం రూట్ మొత్తం కూడాను చక్కగా కొబ్బరి చెట్లతోటి ఎక్కడ చూసినా పచ్చగా ఉండి చాలా ప్రశాంతంగా ఉండి చాలా బాగుంది. వచ్చేదారంతా కొంచెం వేడిగా ఉంది కానీ కొంచెం సముద్రం దగ్గర పడేసరికి చల్లగాలితోటి చాలా బాగుంది.
ఇంకా అంతర్వేది అయితే వచ్చేసాము. గుడి దగ్గరికి వెళ్ళి సముద్రం దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. అయితే స్వాములు ఫోన్ చేసి అసలు ఆ గుడి ఖాళీ లేదు, జనాలు చాలామంది ఉన్నారు అనేసి అని అంటే ఇంకా అందరినీ కూడాను సముద్రం దగ్గరికే వచ్చామనేసి అని అంటే ఇంకా డైరెక్ట్గా ఇటైతే వచ్చేసాము. ఇంకా సముద్రం అయితే చాలా బాగుందండి. ఫస్ట్ అయితే అసలు స్నానం చేయకూడదని అనుకున్నాను, కానీ సంవత్సరానికి ఒకసారైనా సముద్ర స్నానం మంచిదంటారు కదా, ఇంకా చెయ్యాలన్నమాట. సముద్రం అలాగా కెరటాల మీద వస్తుంటే అసలు చాలా బాగుందండి. ఇంకా పిల్లలకైతే చాలా సరదా అనిపించేసి ఇంకా వాళ్ళు రాగానే ముందైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు, వెళ్ళి వాటర్లో ఆడుకుందామని చెప్పి. ఇంకా ఏంటంటే భోజనాలు చేసిన తర్వాత వెళ్ళొచ్చు అనేసి ఇంకా స్వాములు కూడా ఉన్నారు కదా, ముందు స్వాములకి పెట్టేసిన తర్వాత ఇంకా మీరు కూడా భోంచేసేసి వెళ్ళొచ్చులే అందరము అనేసి అని అన్నాము. ఇంకా అందుకే పిల్లలైతే భోంచేసాక వెళ్ళొచ్చులే అనేసి అని డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా స్వాములు అయితే మాకంటే ముందే బయలుదేరారు కాబట్టి ఇంకా వాళ్ళు రాగానే దర్శనం అయితే చేసేసుకున్నారు. ఇంకా మేము రావటం కూడా కొంచెం లేట్ అయిందనమాట. అటు మావుళ్ళమ్మ గుళ్ళోకి వెళ్ళి దర్శనం అయ్యి వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా స్వాములకైతే భోజనం టైం అయిపోతుంది కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే భోజనం అయితే వడ్డిస్తుంది అనమాట చెల్లి అయితే. పిల్లలకైతే అసలు భోజనం అయితే చేయబుద్ధి కావట్లేదు, ఆ వాటర్లోకి వెళ్దామనే చూస్తున్నారు. ఎప్పుడు వెళ్ళి వాటర్లో ఆడుకుందామా అనేసి అని వాళ్ళైతే చూస్తున్నారనమాట. అయితే వాటర్ కొంచెం ఉప్పు వాటర్ కదా, అంత బాగోదు, మళ్ళీ అన్నాలు అవి తినబుద్ధి కాదు వద్దనేసి అని ఇంకా భోంచేసాకే వెళ్ళొచ్చు అనేసి అని అన్నాము. ఇంకా పిల్లలు కూడాను త్వరగా వడ్డిస్తే మనకు కూడా త్వరగా తిని వెళ్ళిపోవచ్చు అనేసి అని ఒక్కొక్కళ్ళు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి కూడాను మాల వేసుకున్నారు. వాళ్ళ డాడీ స్వామి వేసుకున్నారు కదా అనేసి ఈసారి ఈ స్వామి కూడా వేసుకుంటాను అనేసి అని మాల అయితే వేసుకున్నారు. కాకపోతే పొద్దున్నే మూడింటికి నాలుగింటికి లెగాలి కదా, కొంచెం ఇబ్బంది పడుతున్నారంట. అంటే కాలేజీకి వెళ్ళాలి కదా, పాపం నిద్రకి సరిపోవట్లేదంట పాపం ఆయనకి. ఇంకా స్వాముల భోజనం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కూడాను పక్క నుంచి అయితే పిల్లలు కూడా భోజనం చేస్తున్నారు. ఇంకా పిల్లలది కూడా అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా భోజనం చేస్తున్నాము. సముద్రం దగ్గర కదండి, చక్కగా గాలి అయితే బాగా వస్తుంది. కాకపోతే ఇసుక బాగా సన్నగా ఉంటుంది అన్నమాట. ఈ సముద్రం దగ్గర ఇసుక గాలికి ఊరికనే ఎగిరిపోతుంది అనమాట.
ఇంకా భోజనం చేస్తున్నాం కానీ స్వాములు అయితే నుంచొని తినమనేసి అంటున్నారు. ఇంకా ఎందుకులే అనేసి అని ఇంకా అలాగే కూర్చొని అయితే తినేసాము. ఇంకా మాది కూడా భోజనం అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా వాటర్లోకి అయితే వెళ్తున్నాము. అసలు ఇలా వాటర్ వస్తుంటే అసలు ఎంత సరదా అనిపిస్తుందంటే, వాటర్లోకి వెళ్ళకూడదని అనిపించినా కూడా ఈ వాటర్ చూసేసరికి చక్కగా వెళ్ళి స్నానం చేయాలని అనిపిస్తుంది అనమాట. ఇంకా స్నానం చేసినంతసేపు చక్కగా ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది, కానీ ఇంకా ఈ స్నానం అయిపోయిన తర్వాత వారం రోజులు మన మొఖాలు మనం కూడా చూసుకోలేమండి, అలా తయారవుతాయి అన్నమాట. చాలా జిడ్డు వాటర్ కదా, ఉప్పు వాటరు, ఇంకా ఫేస్లు కూడా మారిపోయి కొంచెం బ్లాక్ అనేది వచ్చేస్తాము ఈ వాటర్లో చేయటం వల్ల.
కింద మట్టి లాగేస్తుంది.
ఇంకా స్నానాలు అయితే అయిపోయాయి. ఇంకా పిల్లలకైతే ఇంకా కొంతసేపు ఉందామని అనుకుంటున్నారు, కానీ పొద్దుపోతుంది. ఇంకా దేవుడికి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా దర్శనానికి వెళ్ళి మళ్ళీ బయలుదేరాలి కదా. కొంచెం చలిగాలి అది బాగుందన్నమాట. వాటర్లో ఉన్నంత వరకు చాలా వెచ్చగా అనిపించింది. ఇంకా ఒడ్డుకు వచ్చేసరికి చలిగాలి అయితే బాగా వచ్చింది. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము, దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంక ఈ పక్కనైతే షాపులు ఉన్నాయన్నమాట, దేవుడి సామాగ్రి అవి అమ్ముతారు. ఇంక ఇదంతా కూడాను కళ్యాణం అప్పుడైతే మొత్తం జనాలందరూ కూడాను ఈ గుడి వరకు కూర్చొనే ఉంటారంట, అస్సలు ఖాళీ ఉండదంటండి. అక్కాళ్ళు ప్రతి సంవత్సరం వస్తారు కదా, ఇంకా అక్క అయితే చెప్తుందనమాట.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా కొంతసేపు కూర్చొని వెళ్ళాలి కాబట్టి ఇంక ఇక్కడైతే కొంతసేపు కూర్చున్నాము. దేవుణ్ణి వీడియోలు అవి తీయకూడదు కాబట్టి ఫోటోలు అవి అవేమీ తీయలేదన్నమాట. ఇంకా ఈ లోపలికే వచ్చి కూర్చున్నాము. గుడి మొత్తం కూడాను అసలు చాలా బాగుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అంతర్వేది వెళ్దామని చెప్పి. ఇంక ఈ రకంగా అయితే దేవుడి దర్శనం అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా దర్శనం కూడా అయిపోయిన తర్వాత మేము ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.